అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ దీపక్ అండి, క్రిటికల్ కేర్ ఫిజిషియన్. ఏంటంటే చాలామంది సడన్గా గుండెపోటు రావడం, సడన్గా కుప్పకూలిపోయి చనిపోవడం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. మనకేంటంటే గుండెపోటు అంటే ఓన్లీ రక్తనాళాల్లో బ్లాక్ రావడం, దానివల్ల గుండెపోటు వచ్చి చనిపోవడం, దానికి అవసరమైతే స్టెంట్ వేసుకోవడం, మందులు వాడడం, ఇట్లాంటివి ఎక్కువ మందికి తెలుస్తుంటాయి. కానీ రెండో రకమైనది ఏంటంటే మన లోపల ఎట్లా గుండె అనేది ఒక రకమైన ఎలక్ట్రిసిటీ తోటి, వైరింగ్ తోటి పంపింగ్ జరుగుతూ ఉంటుంది. మనకి ఎట్లయితే ఇంట్లో కరెంట్లో తేడా వచ్చినప్పుడు లైట్స్ ఫ్లికరింగ్ అవడం, లైట్స్ వచ్చిపోవడం ఎట్లా అవుతుందో, హార్ట్లో కూడా కరెంట్లో తేడా వచ్చినప్పుడు ఏమవుతుందంటే హార్ట్ పంపింగ్ చాలా స్పీడ్ అయిపోతుంది. జనరల్ మనకి డెబ్బై ఎనభై దగ్గర ఉండాలి హార్ట్ రేట్ అనేది. వీళ్ళకి ఏంటంటే రెండు వందల పైకి వెళ్ళిపోతుంది. రెండు వందలు మూడు వందలు ఇంత పైకి వెళ్ళినప్పుడు ఏమైందంటే హార్ట్ మనకి ఇట్లా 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 అంటున్నప్పుడు ఫిల్ అయ్యి ముందుకి బ్లడ్ వెళ్తూ ఉంటుంది. అదే చాలా స్పీడ్ అయిపోయింది అనుకోండి, ఫిల్ అయ్యే టైం ఉండదు. సో అప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ అనేది పూర్తిగా అయిపోతుంది. దానివల్ల మనిషి చనిపోయే ప్రమాదానికి వెళ్ళొచ్చు. జనరల్ ఏంటంటే ఇట్లాంటి మనం సెవెన్ నుంచి టెన్ మినిట్స్ లోపు ట్రీట్ చేస్తే వీళ్ళని బతికించే అవకాశం ఉంటుంది. ట్రీట్మెంట్ ఏంటంటే షాక్ లాగా చాలామంది సినిమాలో చూస్తుంటారు, ఎలక్ట్రిక్ షాక్ ఇచ్చేసి హార్ట్ రిథమ్ని మనం రీసెట్ చేసుకోవచ్చు. సో ఈ పేషెంట్ కూడా అట్లనే మన దగ్గరికి వచ్చాడు. వచ్చిన వెంటనే హార్ట్ రేట్ టూ ఫిఫ్టీ పైన ఉంది, బీపీ బాగా డౌన్ ఉంది. వెంటనే షాక్ ఇచ్చి ఇంజెక్షన్స్ ఇచ్చి హార్ట్ రేట్ సెటిల్ చేసుకున్నాం. చాలామందికి ఏంటంటే కొంతమందికి రక్తనాళాల్లో ఎంతో కొంత బ్లాక్ ఉండడం వల్ల ఇట్లా జరగచ్చు, కొంతమందికి బ్లాక్ లేకున్నా ఎలక్ట్రిసిటీ మార్పు వల్ల ఇట్లా జరగచ్చు. సో యాంజియోగ్రామ్ చేసుకున్నాక యాంజియోగ్రామ్ నార్మల్ ఉండే. సో మళ్ళీ మళ్ళీ ఇట్లాంటివి రాకుండా ఉండడానికి వీళ్ళకి ఏంటంటే ఇక్కడ డీఫిబ్రిలేటర్ అటాచ్ చేస్తాం పర్మనెంట్గా. సో మళ్ళీ మళ్ళీ ఎప్పుడైనా ఫ్యూచర్లో ఇట్లాంటివి వచ్చే ఉంటే అది చూసుకుని అదంతట అదే షాక్ ఇచ్చుకుంటుంది. సో మళ్ళీ ఇట్లాంటివి జరగకుండా ఉంటుంది అన్నట్టు.